గుమ్మరిల్ల వైకుంఠవాస.
వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
వనితను వెదకుటకు మనము వరుసగాను వెళ్ళుదాము.
వరుసగాను వెళ్ళుదాము.
వనితను వెదుకుట కొరకు వరుసగాను వెళ్ళుదాము.
వనితను వెతుకుట కొరకు వరుసగాను వెళ్ళుదాము.
వైకుంఠవాస, నీ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
ఈ వనమునందు గుమ్మరిల్ల వైకుంఠవాస.
అన్నయ్య రామచంద్ర, ఆ యొక్క తల్లిని వెతుకుతూ ఈ త్రోవన పోదాం పదము.
పూర్వదైవమా ఇటుల వ్రాసేనే మనకు సీత, పూర్వదైవమా మనకు
పూర్వదైవమా.
వ్రాసేనే మనకు సీత, పూర్వదైవమా మనకు.
పూర్వదైవమా మనకు.
కరుణ లేక చంద్రరాయ గట్టు శాంకరి సీత.
కరుణ లేక చంద్రరాయ
కరుణ లేక చంద్రరాయ
అన్నయ్య, సీతకు
ఆ బ్రహ్మ మనకు ఇట్లు రాసినడు కాబోలు. కానీ నేను నిన్ను విడిచి ఎలా తాళగలను సీత?
పరమ పతివ్రత గుణ చేత సీతకేమి భయం.
పరమ పతివ్రత గుణ చేత సీతకేమి భయము లేదు.
పరమ పతివ్రత గుణ చేత సీతకేమి భయము లేదు.
పరమ పతివ్రత గుణ చేత సీతకేమి భయము లేదు.
ఆత్మరామి స్వామి నీవు చింత చేయ ఫలము లేదు.
ఆత్మరామ స్వామి నీవు చింత చేయ ఫలము లేదు.
పరమ పతివ్రత గుణ చేత సీతకేమి భయము లేదు.
పరమ పతివ్రత గుణ చేత సీతకేమి భయము లేదు.
అన్నయ్య, పరమ పతివ్రత కాబట్టి సీతకి ఎలాంటి భయం ఉండదు. కావున మనం ఇదే త్రోవ వెంబడి వెళుదాం పద.
పదము లక్ష్మణ, వెళ్దాం.
అన్నయ్య, చూడు మిదె దానవుడు సుత, చూడు మిదె దానవుడు సుత, సుత చూడు మిదె దానవుడు ధరా సుతను మృంగి, చూడు మిదె దానవుడు ధరా సుతను మృంగి, మనము వచ్చునది చూచి చచ్చిన విధాన పక్షి రూపము చేవి పడనుగాన శరము సంధించి వేసెదా వాడా.
యూట్యూబ్లో పైసలు వస్తే సెట్ వాళ్ళ మగ ఎత్తుకున్నాను. యూట్యూబ్లో పైసలు వస్తుంది అందరికీ.
అన్నయ్య
అన్న అన్నయ్య అనిపిస్తుండు నీ మనకే అత్తలేవు నీ.
ఈ దానవుడు అన్నయ్య ఈ దానవుడు
పైసలు మరి అందరికి ఇవ్వాలి, మనిషికి 10 రూపాయలు మనిషికి.
పక్షి రూపము చే ఉండి మన సీతాదేవిని మృంగినట్లుగా నాకు అనుమానం తోస్తున్నది.
ఫస్ట్ వాళ్ళదే.
కావున వీరిని నేను దృంచువాడను.
అయ్యా
లక్ష్మణ, లక్ష్మణ, ఆగుము ఆగుము. ఈతండు రామనామం స్మరించుతున్నాడు కావున అతి దుర్మార్గులకు రామనామము రాదు కదా నోటికి. వీక్షించుము ఎవరు?
ఎవరు ఇప్పుడు? పక్షిరాజు
అయిపోయింది.
వాదన నడుతుంది అంటే మళ్ళీ అయిపోయింది అయిపోయింది అంటారు. అయిపోయింది కాదు, ఇక్కడ వాదన నడిచినప్పుడు రావాలి కదా.
నిన్న అయిపోయా కానీ
అక్కడ అయిపోయింది, మళ్ళీ అదే నడుపుతారు అయితే మళ్ళీ.
ఇక్కడ ముందు
రావణ
ఉంటాడా?
నీకోసం.
పక్షిరాజ నీకు నేను.
మరి నీకు.